Good morning friends, ఎట్టుండారు అందరూ? బాగుండారా? ఈరోజు ఎండు మెత్తాలతో కూర చేపిస్తాండా. దానికి కొన్ని అలసందకాయలు గింజలు, నాలుగు తెల్లపాయలు, కొన్ని మొట్టికాయలు, కొన్ని పచ్చని గింజలు, రెండు వంకాయలు, అట్నే మూడు టమాటాలు కట్ చేసుకున్న. చిన్న ఎర్రగడ్డలు తెలుసు కదా, చిన్న ఎర్రగడ్డలు బాగుంటాయి దీనికి, అది కొంచెము. అట్నే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టుకున్నా కడిగి నీళ్ళల్లో. ఇప్పుడు ఇదైతే ఈ ఎండు చేపలు ఇట్లా కాసేపు వేయించుకోవాలి, ఇవి బాగా ఏగనివ్వాలి. అట్నే ఈ వంకాయలు ఇట్లా కట్ చేసుకోవాలా. ఇట్లా కట్ చేసుకుని కాసంత ఉప్పు వేసి పెట్టుకోవాలా. అప్పుడు బాగా కరిని పడకుండా బాగా తెల్లగా ఉంటాయి, లేకుంటే నల్లగా అయిపోతాయి. ఇది ఒక టిప్పు. లేత వంకాయలు, ఫ్రెష్ వంకాయలు, నాటు వంకాయలు, మన చిత్తూరు వంకాయలు. అట్నే ఈ ఎండు చేపలు కూడా బాగా వేయించుకోవాలి. వేయించుకొని కొన్ని నీళ్ళు పోసి పెట్టేసినామంటే బాగా రెండు మూడు సార్లు బాగా కడుక్కోవచ్చు. ఇవి బాగా వేగిపోయినాయి. ఇవి ఇట్లా వేసుకొని పొట్టలో కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇట్లా పెట్టేసినామంటే బాగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఇదే గిన్నెలో కొంచెము సమురు వేసుకోవాలా. సమురు వేసుకొని కొన్ని ఆవాలు ఇవి ఆగనిచ్చి ఎర్రగడ్డ ఇవి కొంచెంసేపు ఆగినాక మెంతి పొడి, ఇంగువ, కొంచెం కరింపాకు. ఇప్పుడు టమాటాకాయలు కోసుకున్నాం కదా, అది కూడా వేసేయాలి. దీనికి పెద్ద మసాలా అయితే ఏమి వేయకూడదు, ఇది బాగా మగ్గనివ్వాలి. ఇది కొంచెం వేగింది. ఇప్పుడు ఈ మొటిక్కాయలు, తెల్లపాయలు, ఈ అలసంద గింజలు ఇవి కూడా వేసేస్తాను. ఇవి కూడా బాగా కాసేపు వేగాల, పచ్చివాసన పోయేదా. ఇది కాసేపు మగ్గింది. ఇప్పుడు ఈ వంకాయలు కోసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేస్తాను. మేత వంకాయలు ఇవి కూడా కాసేపు వేగాల. ఇప్పుడు పసుపు పొడి కొంచెం వేసుకున్నాం. ఈ పసుపు పొడి వేసేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది కాసేపు వేగిందే. ఇప్పుడు ఈ శనగ్గింజలు కూడా వేసేసి వేగనీయాలి. పచ్చెనగ గింజలు ఇప్పుడు సీజన్ కదా, యాడ చూసినా పచ్చెనక్కాయలు బాగా దొరుకుతాయి. మా చిత్తూరులో అయితే విపరీతమైన శనక్కాయలు ఉడకబెట్టుకుంటాం, వేయించుకుంటాం, చాలా భలే ఉంటుంది కూరలలో వేసుకుంటే కూడా.
ఇది బాగా వేగిపోయింది. ధనియాల పొడి ధనియాల పొడి రెండు స్పూన్లు, కారము రెండు స్పూన్లు. ఇది కూడా బాగా వేయించుకోవాలి. ఇది వేగనిచ్చి ఆ చింతకాయ పులుసు ఉంది కదా, అది ఎత్తి దీంట్లో పోసేయాలి. ఇవి బాగా కడిగి కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న ఈ మెత్తాలు ఈ మెత్తాలు కూడా వేసేసి వేయించుకోవాలి. లాస్ట్లో వేయాలి మెత్తాలు, లేకంటే విరిగిపోతుంది. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా వేసేసి ఈ చింత పులుపులా అది కూడా పోసేయాలి. పోసేసి పులుసుకు తగినన్ని నీళ్ళు పోసుకొని ఉడికించుకునేయాలి బాగా. కూర గింజలన్నీ మునిగే వరకు నీళ్ళు పోసుకోవాలి. ఇది కానీ మట్టి సెట్లో చేస్తే భలే ఉంటుంది. మా అమ్మ చేసేది మట్టి సెట్లు. మట్టి సెట్టెలు ఇప్పుడు ఎక్కడున్నాయి? అందరూ ఇప్పుడు మళ్ళీ మట్టి సెట్లకే వస్తున్నారు. మనం కూడా తెచ్చుకున్నాం. ఇది బాగా ఉడకాల, ఉడికినాక కూడా మీకు చూపిస్తాను. మర్చిపోయినా ఉప్పు వేయాల. ఉప్పు కూడా వేసేసి కొంచెం బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టకూడదు, ఇట్లే ఉడికించాలి.